హాయ్ అండి, ఇక్కడైతే నా బర్త్డే వ్లాగ్ అనమాట. ఇక్కడైతే మేము చిన్న తిరుపతికి వెళ్దామని చెప్పేసి దీపం పెట్టేసి ఇంట్లో అయితే అందరం రెడీ అయ్యి ఫాస్ట్గా బయటికి అయితే వెళ్ళేసాము. ఇది కొత్త హెయిర్ స్టైల్ ట్రై చేశాను అని చెప్పేసి ఎలా ఉందా అని చెప్పేసి చూసుకున్నాను. మేమైతే సిటీ నుంచి కాబట్టి అవుటర్ రింగ్ రోడ్ మీదుగా వెళ్తున్నామండి. ఘట్కేసర్ అయితే టచ్ అవుతుంది, ఘట్కేసర్ నుండి వెళ్ళాలి. ఇలా అవుటర్ రింగ్ రోడ్ మీద నుంచి వెళ్తుండగా ఘట్కేసర్ దాటాక చాలా అంటే చాలా వర్షం ఫుల్గా, అంటే ఒక చోట ఉంటుంది ఒక చోట ఉండట్లేదు అనమాట. ఇలా ఫుల్గా తడిచేసి వెళ్ళాము. ఇక్కడ మనకి స్వర్ణగిరి అంటే చిన్న తిరుపతి వచ్చేసి స్వర్ణగిరి అంటారు. ఇక్కడైతే డౌన్లో వెళ్ళేటప్పుడు మట్టి రోడ్డు ఉంది, అది చాలా స్కిడ్ అవుతుంది. వెళ్ళే వాళ్ళు చూసి జాగ్రత్తగా వెళ్ళండి. మ్యాక్సిమం అయితే కార్లలోనే వెళ్తారు, కానీ బైక్ మీద దగ్గర ఉన్న వాళ్ళు వెళ్తాం కదా అలా అనమాట. ఇక్కడైతే చాలా అంటే చాలా మంచిగా అనిపించింది అనమాట. చూసే కొద్దీ చిన్న తిరుపతిని చూస్తున్నాం. అంటే మ్యాక్సిమం నేనైతే తిరుపతి వెళ్ళింది ఒక టూ టైమ్స్ అలా వెళ్ళాను ఇప్పటి వరకు. అంత లాంగ్ జర్నీ చేయలేం కాబట్టి ఇక్కడ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుందామని చెప్పేసి మేమైతే వెళ్ళామన్నమాట. ఫుల్గా అయితే రెయిన్ అయితే పడుతూ ఉంది. ఆర్చ్ చూసినప్పుడు అనిపించింది బాగా చాలా బాగుంది, తిరుపతిని చూసినంత ఆనందంగా ఉంది అని చెప్పేసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఇక్కడైతే బైక్ అయితే ఒక ట్వంటీ రూపీస్ అయితే తీసుకుంటారు. కార్కి కానీ అన్నిటికీ అలో చేయడానికి ఆ పార్కింగ్కి అమౌంట్ అయితే కట్టి స్లిప్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ప్రతిదీ అక్కడ ట్రస్ట్కి వెళ్ళడానికి మ్యాక్సిమం ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి పార్కింగ్ అయితే కా four wheelers, two wheelers, three wheelers separate ఉందన్నమాట. ఇక్కడికి రాగానే ఒక అవ్వ అయితే ఇలా బొట్టు పెట్టేసింది, ప్రతి ఒక్కరికి బొట్టు పెట్టేసింది. బొట్టు పెట్టినప్పుడు మనం ఎంతో అంత ఇవ్వాల్సింది, అంటే మన తృప్తి కొద్దీ ఇవ్వాల్సిందనమాట. మా పాప అయితే ఏం పెడుతుంది ఎలా పెడుతుంది అని చెప్పేసి అయితే వింత వింతగా చూస్తూ ఉందన్నమాట. ఇక్కడైతే మేమైతే పార్కింగ్ అయితే చేసేసి బొట్లు పెట్టించేసుకొని వెళ్ళాము. ఇక్కడ ఎంట్రీ అనమాట. ఎంట్రీలో నేను చూపించేది ఇంకా వీడియో స్టా ఎండింగ్లో అయితే చూపిస్తాను. ఇక్కడ ప్రతి ఒక్క అవతారాన్ని ఈ విధంగా అయితే చాలా బాగా, అంటే స్టెప్స్ ఎక్కే ఎక్కేటప్పుడు ప్రతి ఒక్క అవతారాన్ని అయితే చాలా మంచిగా చూపించారు. కూర్మ అవతారమైన, రామ అవతారమైన, కృష్ణ అవతారమైన ప్రతి ఒక్క అవతారాన్ని, వామన అవతారం కూడా ప్రతి ఒక్క అవతారం అయితే ఉందన్నమాట. ఈ విధంగా చూస్తున్నారు కదా, బలరామ అవతారం కూడా చూపించారు. ప్రతి ఒక్కటి ఉందండి, అసలు ఒక అవతారం కూడా వదలకుండా చాలా అవతారాలు చూపించారు. మేమైతే వెళ్ళినప్పుడు అంత రెయిన్ ఉన్నా కానీ చాలా రష్ అయితే ఉందన్నమాట.
ఎందుకంటే స్కూల్స్ స్టార్టింగ్ కాబట్టి అందరూ వెళ్తూ ఉంటారు కదా. ఇక్కడైతే మిర్రర్ దొరికింది, తడిసాము లేదో అని చెప్పేసి అయితే మొత్తం చూసుకొని సెట్ చేసుకొని వెళ్ళామన్నమాట. ఎందుకంటే మన డ్రెస్ అయితే చాలా పచ్చిగా అయిపోయిందనమాట వెళ్ళేసరికి. ఇక్కడ చాలా పీస్ఫుల్గా అనిపించింది. ఎంటర్ అవ్వడంతో చాలా అంటే చాలా పీస్ఫుల్ మైండ్ అయితే వస్తుందన్నమాట. ఎప్పుడైనా మన హిందువులకు ఉన్న గొప్ప వరం ఏంటంటే ఏ టెంపుల్కి వెళ్ళినా కానీ మనకి మైండ్ అనేది చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏ ఆలోచనలు అనేవి కూడా రావు. ఇక్కడ మా పిల్లలైతే ఒక ఫోటో అయితే దిగారనమాట గడ దేవుని దగ్గర. ఇక్కడైతే చూస్తున్నారు కదా, హనుమాన్ది విగ్రహం అయితే కొత్తగా కడుతున్నారు. అది ఎలా కట్టారనేది కూడా నేను మొత్తం చూపిస్తాను అక్కడ కూడా. ఇక్కడ మనకి మెయిన్ టికెట్ కౌంటర్, ఫ్రీ దర్శనం ఉంటుంది. అలాగే ఫిఫ్టీ రూపీస్ దర్శనం, హండ్రెడ్ రూపీస్, అలాగే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే డైరెక్ట్ స్పెషల్గా లోపలికి వెళ్ళేసి దర్శనం చేసుకొని రావచ్చు అంట. మేమైతే ఫిఫ్టీ రూపీస్ దర్శనం టికెట్ అయితే తీసుకున్నాము. చాలా క్రౌడ్ ఉన్నారు కదా, లేట్ అయిపోతుందేమో అనుకున్నాము. ఇంకా ఇప్పుడు మీరు అక్కడ చూసారు కదా ఒక ల్యాంపు, అది మనం వచ్చిన రూట్ అనమాట. అక్కడి నుంచి కనిపిస్తుంది. ఇక్కడ చూసారు కదా, టెంపుల్ అయితే మొత్తం చాలా నీట్గా అండ్ మెయింటెనెన్స్ కూడా. తిరుపతిలో ఎలా అయితే మాడ వీధులు ఉంటాయో మన తెలంగాణకి కూడా చిన్న తిరుపతి అని అని చెప్పేసుకోవచ్చు అనమాట. ధ్వజస్తంభము, మాడ వీధులు అయితే చాలా అంటే చాలా నీట్గా అండ్ క్లీన్గా పెట్టారు. ఇదైతే మెయిన్ గుడి అనమాట, గుడి ధ్వజస్తంభము ఇక్కడనే అనమాట మనం దర్శనం చేసుకోవడానికి వెళ్ళేది. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు ప్రతి ఒక్క అవతారం అయితే వెంకటేశ్వర స్వామిది అయితే ఉందన్నమాట. ఇక్కడ మనకి ఫోన్స్ అయితే అలో ఉండవు లోపలికి. స్టార్టింగ్ అయితే ఫోన్స్ అలో చేసేవాళ్ళు, బట్ ఇప్పుడైతే ప్రతి ఒక్కరు వీడియోస్ తీస్తున్నారని చెప్పేసి అయితే తీయొద్దని చెప్పేసి ఆల్రెడీ అక్కడ చెప్పారు. కానీ మాకు తెలియక మేము తీసుకొని వెళ్ళామన్నమాట. వెళ్ళేటప్పటికి మళ్ళీ చెప్తున్నారు, చెప్తుంటుంటే మైక్లో మొబైల్ అయితే ఇచ్చేసి వచ్చాము. ఇక్కడికి వీడియో అయితే తీసేసి మొబైల్ ఇచ్చాను. తర్వాత దర్శనం తర్వాత బయటకు వచ్చాము. చాలా అంటే చాలా బాగుందండి. మీరు గనక ఫ్రీగా ఉండి తిరుపతి వెళ్ళలేని వాళ్ళైతే ఇక్కడికి వెళ్ళి దర్శనం చేసుకోండి. ఆ వెంకటేశ్వర స్వామికి మొక్కిన మొక్కు ప్రతి ఒక్కటైతే తీరుతుందండి, ట్రస్ట్తో చెప్తున్నాను. మన హిందువులలో ఉన్న యూనిటీ ఏంటి అంటే కావాలంటే నీట్గా ఉంచుతారు, వద్దనుకుంటే వదిలేస్తారనమాట. అలా కొన్ని కొన్ని చోట్ల చాలా నీట్గా ఉంచుతారు. అంటే మనం చెప్పాలి అని అనేది కాదు, ప్రతి ఒక్కరు చాలా నీట్గా ఉండాలండి, ఉంచాలి కూడా మన టెంపుల్స్ని అని నా ఒపీనియన్ అనమాట. ఎందుకంటే వాళ్ళు పెట్టిన రెస్ట్రిక్షన్స్ ప్రకారమే మనం ఈ టెంపుల్ని ఇలా నీట్గా ఉంచాలనేది కాదు. ప్రతి ఒక్క టెంపుల్ని మనం నీట్గా ఉంచుకుందాము. ఎక్కడైతే మంచిగా అంటే డెక్ చుట్టూ టెంపుల్ చుట్టూ ఈ విధంగా వ్యూస్ అయితే బాగున్నాయి అన్నమాట. ఇక్కడ టెంపుల్ చుట్టూరా తిరిగి మీకు చూపిస్తున్నాము, చాలా బాగున్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా రథం, ఇంతకుముందు దేవుణ్ణి ఊరేగించే రథం అనమాట అది. ఇటువైపు మళ్ళాక మనకి లడ్డు కౌంటర్ ఒకటి కూడా వచ్చేస్తుంది. ఇటువైపు లడ్డు కౌంటర్ ఉంది, ఇటువైపు ఉందన్నమాట. ఇక్కడైతే మనకి క్యూ లైన్స్ అవి. ఫ్రీ దర్శనం అయితే చాలామంది ఉన్నారు కదా, అది యువతలది అయితే ఫిఫ్టీ రూపీస్ దర్శనం అనమాట. టెంపుల్ వ్యూ అయితే మొత్తం ఇలా వచ్చేస్తుంది, చాలా బాగుందండి. అండ్ నీట్నెస్ కూడా చాలా నీట్గా ఉందన్నమాట. అక్కడ ఒక టూ డాగ్స్ ఉంటాయి, అవి ఏం పెట్టినా తినవు, ఓన్లీ దేవుని లడ్డు పెడితే మాత్రమే తింటాయంట. మాకైతే చాలా బాగా అనిపించింది. ఇక్కడైతే అన్నదానం అయితే ఉంటుందండి, ప్రతిరోజు అన్నదానం అయితే ఉంటుందంటే చాలామంది వచ్చారు. మేము ఏంటో విష్ణుమూర్తి ఉంటారు కదా అలా అని చెప్పేసి ఇక్కడ ఉన్నారేమో వాటర్లో అని చెప్పేసి మేమైతే వెళ్ళాము. కానీ అది అన్నదానం అని చెప్పి కానీ మేము ఆల్రెడీ తినేసి వెళ్ళాం కదా అని చెప్పేసి మళ్ళీ బయటకు వచ్చేసి కొబ్బరికాయ అయితే ఎక్కడ కొట్టడానికి లేదు, ఓన్లీ మనకి వాటర్లో విష్ణుమూర్తి ఉంటారు కదా అక్కడ మాత్రమే మనం కొట్టాల్సి ఉంటుందన్నమాట. ఇక్కడైతే వెంకటేశ్వర స్వామి స్టాచ్యూ చూసారు కదా, చాలా బాగా చేశారు. చాలామంది ఎక్కడెక్కడి నుంచి వచ్చిన వాళ్ళు అయితే ఉన్నారనమాట. ఇక్కడ మనం మెయిన్ మనం వచ్చింది అది, అక్కడ నుంచి ఎంట్రీ కాంచి ఇటువైపు లెఫ్ట్ సైడ్కి రైట్ సైడ్ అనమాట. మనకి ఇటువైపు మళ్తే రైట్, ఇటువైపు మళ్తే లెఫ్ట్ అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా లెఫ్ట్ సైడ్లో వెళ్తే మనకు ఇప్పుడు వాటర్లో పడుకుంటారు కదా విష్ణుమూర్తి, అలా ఉంటారనమాట. ఇక్కడ చూసారు కదా పెద్ద గంట. మేము మాకైతే ఫస్ట్ తెలియలేదు, ఫస్ట్ కదా వెళ్ళింది. అన్నీ సెర్చ్ చేసుకుంటూ సెర్చ్ చేసుకుంటూ వెళ్ళాము. ఇక్కడ హనుమాన్ గుడి రథం మీద హనుమంతుడిని అయితే కడుతున్నారనమాట, చాలా బాగుంది. ఇక్కడ గంట అన్నమాట, చూసారు కదా ఫస్ట్ స్టార్టింగ్లో ఈ గంట గురించి అయితే చాలా వైరల్ అయ్యాయి వీడియోస్. ఇక్కడ గంట నుంచి మనకి వ్యూ అయితే ఈ విధంగా ఉంది. కింద అక్కడైతే టాయిలెట్స్ ఉన్నాయన్నమాట, జెంట్స్కి లేడీస్కి ప్రతి ఒక్కరికి కింద కట్టారు. పైకి ఎవ్వరికి టాయిలెట్స్ కానీ ఇక్కడ కనిపించవు, మనకి కిందికి వెళ్తేనే కనిపిస్తాయి. అలా స్టెప్స్ దిగేసి వెళ్ళాలి కిందికి. అక్కడనే మొత్తం గుడి పైకి ఏమీ అలో లేకుండా మొత్తం కిందికి నీట్గా ఉండేటట్టు చేశారు. ఆల్మోస్ట్ రైన్ పడింది. మేమైతే ఇక్కడ విష్ణుమూర్తి వాటర్లో ఉన్నారు కదా ఎలా ఉంటుందో అని చెప్పేసి మేము వెళ్ళాము, కానీ మేము వెళ్ళింది రాంగ్ వే. ఇక్కడ కూర్మావతారం చూడండి, కూర్మావతారంలో ఉన్నాడు స్వామి.
ఇక్కడ నుంచి మేము వెళ్ళి చూసాము. చూసేసరికి పైనుంచి మేము చూసామని చెప్పేసి అప్పుడు అనిపించింది. మళ్ళీ పైనుంచి చూసాం కదా, కిందికి వెళ్ళేసి ఒకసారి చూసొద్దాము. చాలా క్రౌడ్ ఉంది అసలు, చుట్టూ ఫొటోస్ తీసుకుంటూ ప్రతి ఒక్కరు అలానే ఉన్నారనమాట. చూస్తున్నారు కదా, బాగుందండి గుడి అయితే చాలా నీట్గా అండ్ పీస్ఫుల్గా ఉంది. మీరు కూడా వెళ్ళినప్పుడు ఇలా ప్రశాంతంగా వెళ్ళిరండి. మేము ఫస్ట్ టైం వెళ్ళాం కాబట్టి అటు ఇటు కనిపించట్లేదు, ఎక్కడ ఎక్కడ అని చెప్పేసి వెతుక్కోవాల్సి వచ్చిందనమాట. ఇక్కడైతే దీపారాధన చేసి ఏం కోరుకున్నా నెరవేరుతుందంట. ఇక్కడ శంకు చక్రాలు ప్రతి ఒక్కటి ఉన్నాయి. నేనైతే ఇక్కడ మూడు వందల అరవై ఐదు ఒత్తులు పెట్టేసి స్వామిని అయితే దర్శనం అయితే చేసుకున్నాము. అది పెట్టాలి అని చెప్పేసి ఏమీ లేదు కన్ఫామ్గా. మేమైతే ఏంటంటే పెట్టాలి అని చెప్పేసి కాకుండా దేవునికి ఎప్పుడు నేనైతే సాటర్డే ఎక్కువ పూజ చేయను అని చెప్పేసి పెడదామని చెప్పి పెట్టానన్నమాట. ఇక్కడైతే మొత్తం చూసారు కదా, చాలా వాటర్గా ఉంది. వాటర్లో ఉన్నాడు కదా స్వామి. మా పిల్లలైతే వాటర్ ఉన్నాయి, స్విమ్మింగ్ పూల్ ఏమో అని చెప్పేసి స్విమ్మింగ్ స్విమ్మింగ్ అని అడుగుతున్నారు. పిల్లలకి ప్రతి ఒక్కటి నేర్పాలండి. మా పిల్లలైతే భక్తి అయితే వస్తుంది, కాకపోతే ఏంటంటే చిన్న పిల్లలు కదా, వాళ్ళకు కూడా తెలియట్లేదు అనమాట. అందుకని చెప్పేసి ప్రతి ఒక్క చిన్న పిల్లలకి మన సనాతన ధర్మాలు కానీ హిందూ ఆచారాలు కానీ ప్రతి ఒక్కటి నేర్పిస్తేనే మన పిల్లలు కూడా మన అమ్మ నాన్న మనల్ని ఏ విధంగా పెంచారో అలాగే తయారవుతారు. అంతేకాని మనము యోయో అనే వేలో పోతే పిల్లలు కూడా అదే వేలో పోయి తర్వాత మన హిందూ ధర్మం అనేది పాటించడానికి అస్సలు ఉండదు వాళ్ళకి, వీలుగా పాటించలేరు కూడా వాళ్ళు. ఇప్పటి నుంచి పూజలు పురస్కారాలు ప్రతి ఒక్కటి ఉండాలి వాళ్ళకు కూడా. లైఫ్లో మనం ఎంజాయ్మెంట్ అనేది ఇవ్వాలి అండ్ మన కల్చర్ కూడా వాళ్ళకి తెలియజేయాలన్నమాట. ప్రతి ఒక్కటి తెలియజేయాలి. నేనైతే కంపల్సరీగా అయితే ఇదైతే ఫాలో అవుతాను. ఇక్కడైతే చూసారు కదా టెంపుల్ వ్యూ బయట నుంచి. మాదైతే దర్శనం అయిపోయింది. టెంకాయ ఇంతకుముందు నేను దీపం పెట్టిన దగ్గర కొడుతున్నారనమాట. ఇక్కడ యాక్చువల్గా మీకు చూపిస్తానన్నాను కదా, ఎంట్రీలోనే మన వెంకటేశ్వర స్వామి పాదాలు అయితే చాలా అంటే చాలా పెద్దగా ఉంటాయండి. అక్కడ మొక్కుకుంటే అసలు చాలా ఏదో తెలియని ఆనందం అయితే వచ్చేసింది అనమాట.
మీరు ఒక్కసారి వెళ్ళండి. మీకు ఎప్పుడైనా సెలవు దొరికినప్పుడు కానీ హాలిడేస్ ఉన్నప్పుడు కానీ ఇలా వెళ్ళి ఒక్కసారి చూసేసి రండి, చాలా బాగుంది. నేనైతే వ్యూ మొత్తం చూపించాలని చెప్పేసి అయితే ఫాస్ట్గా పెట్టేశాను అనమాట. ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ అక్కడ వీడియోస్ తీసే అంత చేయట్లేదు, ఎందుకంటే క్రౌడ్ చాలా ఉంది కాబట్టి. చూసారు కదా స్వామివారి పాదాలు ఎంత పెద్ద సైజులో ఉన్నాయో. మేమైతే రిటర్న్ అయ్యాము. ఇంకా ఇక్కడ రిటర్న్ అయ్యేటప్పుడు కూడా మేము రోడ్ మీద నుంచి చూసాము. ఇక్కడ మనకి యాదగిరిగుట్ట వెళ్ళేటప్పుడు రైట్ సైడ్లో రైస్ మిల్ కనిపిస్తుంది, స్వర్ణగిరి అని చెప్పేసి బోర్డు కూడా ఉంటుంది, అక్కడ నుంచి కనిపిస్తుంది చూడండి. ఇక్కడైతే స్వామివారి పాదాలు అయితే చాలా దగ్గరగా తీసానన్నమాట, మీరు కూడా చూస్తారని చెప్పేసి. ఇదైతే ఔటర్ రింగ్ రోడ్ మూసి అనమాట. Thank you for watching. Bye bye.